Komatireddy brothers పెద్ద స్కెచ్ వేశారు. భువనగిరిలో గెలవడంతో పాటు పార్టీ పైన పట్టు సాధించేందుకు ఇదే అదునుగా భావిస్తున్నారు. తమ్ముడు రాజగోపాల్ రెడ్డి రాష్ట్ర రాజకీయాల మీద పట్టు పెంచుకోవాలని చూస్తున్నారు. అన్న వెంకటరెడ్డి హైకమాండ్కు దగ్గరయ్యేలా పావులు కదిపే ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తున్నారు. ఇంతకీ Komatireddy సోదరుల వ్యూహాలు వారికి ఎంతవరకు కలిసొస్తాయి?
నల్గొండ నుంచి ఎంపీగా పోటీ చేస్తానని అసెంబ్లీ ఎన్నికల ముందే ప్రకటించారు Komatireddy venkat reddy. అయితే ముందస్తు ఎన్నికల్లో నల్గొండ అసెంబ్లీ నుంచి పోటీ చేసి ఓడిపోయారాయన. నల్గొండ ఎంపీగా పోటీ చేస్తానన్న Komatireddy ఇప్పుడు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి అయ్యారు. దీని వెనుక పెద్ద వ్యూహమే నడిచింది. నల్గొండ కంటే భువనగిరే సేఫ్ అని డిసైడ్ అయిన Komatireddy బ్రదర్స్ చివర్లో వ్యూహం మార్చేశారు. భువనగిరి లోక్సభ సెగ్మెంట్లో మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి పట్టు ఉంది. రెండు వేల తొమ్మిది సాధారణ ఎన్నికల్లో Komatireddy rajgopal reddy భువనగిరి నుంచి ఎంపీగా గెలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అదే చోటు నుంచి ఎంపీగా ఓడిపోయారు. భువనగిరి పార్లమెంట్ పరిధిలో ఎమ్మెల్యే సీట్లు సమర్థులకు ఇవ్వకపోవడం వల్లే తాను ఎంపీగా ఓడిపోయానని చెప్పే రాజగోపాల్ ఆ తర్వాత ఎమ్మెల్సీగా గెలిచారు. అయితే ఈసారి భువనగిరి ఎంపీగా పోటీ చేయాలని మధుయాస్కి భావించారు. ఆ మేరకు రాజగోపాల్ను సంప్రదించి పోటీకి సిద్ధమయ్యారు. నల్గొండ ఎమ్మెల్యేగా ఓడిన వెంకట్రెడ్డి మళ్లీ పార్లమెంట్ ఎన్నికల బరిలో దిగడానికి సిద్ధమయ్యారు. నల్గొండ అయితే గెలిచే అవకాశాలు తక్కువని భావించిన రాజగోపాల్ రెడ్డి భువనగిరి నుంచి పోటీకి దిగాలని అన్నకు సూచించారు. అన్నీ తానే చూసుకుంటానని చెప్పడంతో వెంకట్రెడ్డి ఫోకస్ నల్గొండ నుంచి భువనగిరి వైపు మారింది. వెంకట్రెడ్డికి భువనగిరి సీటు ఇవ్వడానికి పీసీసీ నాయకులు కొందరు అభ్యంతరం చెప్పడంతో విషయం రాహుల్ గాంధీ వరకు వెళ్లింది. ఆయన ఓకే అనడంతో వెంకట్రెడ్డి పోటీకి లైన్ క్లియర్ అయింది. వెంకట్రెడ్డి లోక్సభ ఎన్నికల్లో పోటీకి దిగడానికి మరో కారణం కూడా ఉంది. పీసీసీ చీఫ్ పదవి కోసం అన్నదమ్ములిద్దరూ పోటీ పడుతున్నారు. ఇప్పట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డిని మార్చే సూచనలు లేకపోవడంతో ఎంపీగా గెలిస్తే హైకమాండ్కు దగ్గరగా రాహుల్ టీంలో ఉండొచ్చని వెంకట్రెడ్డి భావిస్తున్నారు. అటు ఢిల్లీలో హైకమాండ్కు దగ్గరగా ఉండి రాష్ట్ర పార్టీపై పట్టు కోసం పావులు కదపొచ్చని లెక్కలు వేసుకుంటున్నారు Komatireddy బ్రదర్స్. అన్న వెంకట్రెడ్డి ఢిల్లీ వెళ్తే తాను రాష్ట్రంలోనే ఉండి పీసీసీ మీద, పార్టీ మీద మరింత ఫోకస్ పెట్టొచ్చనుకున్న రాజగోపాల్ రెడ్డి భువనగిరిలో అయ్యే ఖర్చంతా తానే భరించడానికి సిద్ధమయ్యారు. భువనగిరిలో పోటీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Komatireddy సోదరులు భారీ స్కెచ్లే గీస్తున్నారంట. భువనగిరి లోక్సభ సెగ్మెంట్ పరిధిలో ఒక్క మునుగోడు తప్ప మిగిలిన అన్ని చోట్ల టీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. అదీ కాక మూడేళ్ల కిందట జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఫారాలు తీసుకున్న కాంగ్రెస్ అభ్యర్థులు టీఆర్ఎస్లో చేరిపోయారు. కొంతమంది పోటీ చేయలేమని చేతులెత్తేశారు. అలాంటి పరిస్థితుల్లో రాజగోపాల్ రెడ్డి టీఆర్ఎస్ను ఓడించగలిగారు.
ఆ ఎన్నికల్లో ఓటర్లుగా ఉన్న స్థానిక సంస్థల ప్రతినిధులకు భారీ ఎత్తున రాజగోపాల్ నజరానాలు ఇచ్చారనే ప్రచారం జరిగింది. ఇప్పుడు అదే ప్లాన్తో ఉన్నారు Komatireddy Brothers. ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనుసరించిన వ్యూహాన్నే భువనగిరిలో విజయానికి అమలు చేయాలని చూస్తున్నారు. సర్వేలు చేయించుకున్నాకే భువనగిరి బరిలోకి దిగిన Komatireddy సోదరులు గెలుపుపై ధీమాతో ఉన్నారు. అంతేకాదు, తాము ఓడిపోతే రాజకీయాల నుంచి వైదొలుగుతామంటూ టీఆర్ఎస్కు సవాల్ విసురుతున్నారు. ఇక ఇప్పుడు తాజాగా వచ్చిన ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం నింపాయి. ఆ ఎఫెక్ట్ పార్లమెంటు ఎన్నికల్లోనూ కనిపిస్తుందని అంటున్నారు. ప్రశ్నించేవారు లేకుండా చేయాలనే అధికార పార్టీ ప్రయత్నాలను ప్రజలు సహించరని, అదే తమ విజయానికి కారణమవుతుందని ఆశిస్తోంది కాంగ్రెస్ నాయకత్వం.